Central government Jal Jeevan Mission అని చెప్పి దాదాపు 12,000 కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చింది. కేవలం అది ఎంతంటే 58%. అందులో గనక మనం 48% గనక ఇస్తే అంటే దాదాపుగా 8,000 కోట్ల రూపాయలు గనక స్టేట్ గవర్నమెంట్ ఇచ్చి ఉంటే 20,000 కోట్ల రూపాయలతోటి ప్రతి గ్రామంలో నీటి కుళాయి ఉండేది. ఈ రోజున ఒక్కరికి కూడా తాగునీటి సమస్య ఉండేది కాదు. ఆ పనులు చేయడానికి ఎంతో కొంత ఉపాధి వచ్చేది. ఎందుకంటే మట్టి దోవే వాళ్ళకి కానీ, టిప్పర్లు తిప్పుకునే వాళ్ళకి కానీ, ట్రాక్టర్లకు కానీ, కన్స్ట్రక్షన్ ఇంజనీర్లకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి దొరికేటువంటి పరిస్థితి. అయితే 8,000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన మన రాష్ట్ర ప్రభుత్వం కేవలం 2,000 కోట్ల రూపాయలు ఇచ్చి దాదాపుగా 10 నుంచి 12,000 కోట్ల రూపాయలు నిధులు సెంట్రల్ గవర్నమెంట్ వద్ద ఈ రోజున మురిగిపోతా ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే సామాన్య ప్రజలకు ఎవరికి తెలియదు ఇలాంటివి ఉన్నవని కూడా. అయితే ఈ 6,000 కోట్లు 8,000 కోట్లు ఆయన తేలేక అవి ఇస్తే, ఈ వాటర్ ఇస్తే పెద్ద ఓట్లు రావు, ఇది వ్యక్తిగత ప్రయోజనం కాదు అని చెప్పి ఆయన చేయలేదు.